హైదరాబాద్ ఓల్డ్ సిటీలోని హైకోర్టు సమీపంలో అగ్ని ప్రమాదం జరిగింది. ఝాన్సీ బజార్లోని ఓ క్లాత్ షోరూంలో మంటలు అంటుకున్నాయి. మూడవ అంతస్తు నుంచి ఐదవ అంతస్తులోకి మంటలు ఎగిసి పడుతున్నాయి. ఘటనా స్థలానికి చేరుకున్న ఫైర్ పోలీసులు మంటలు అదుపు చేస్తున్నారు. భవనం లోపల చిక్కుకున్న వారిని రెస్క్యూ చేసి కిందకు తీసుకువస్తున్నారు ఫైర్ సిబ్బంది.
अरे कुछ तो भी करे तो होता, पानी पुराने का पानी वेस्ट हो रहा हो।
హైదరాబాద్ ఓల్డ్ సిటీలోని హైకోర్టు సమీపంలో అగ్ని ప్రమాదం జరిగింది. ఝాన్సీ బజార్లోని ఓ క్లాత్ షోరూంలో మంటలు అంటుకున్నాయి. మూడవ అంతస్తు నుంచి ఐదవ అంతస్తులోకి మంటలు ఎగిసి పడుతున్నాయి. ఘటనా స్థలానికి చేరుకున్న ఫైర్ పోలీసులు మంటలు అదుపు చేస్తున్నారు. భవనం లోపల చిక్కుకున్న వారిని రెస్క్యూ చేసి కిందకు తీసుకువస్తున్నారు ఫైర్ సిబ్బంది.
ईद को फोन मिल होता आज।
बेटा हमारे तो पूरी शीट पूरी निकल गई होंगी, अंदर को भी गिरती, खुल के पूरा रास्ता पे भी दिखता अभी खतरा मत। अरे कुछ तो भी करे तो होता, पानी पुराने का पानी वेस्ट हो रहा हो।
बच्चा गया नीचे लाने। हाँ दे दो, दे दो, दे दो यार।
నకిలీ పత్రాలతో అమాయకులకు స్థలాలు అమ్మి మోసం చేసిన కేసులో 7గురిని అరెస్ట్ చేశారు రాజేంద్రనగర్ పోలీసులు. బండ్లగూడ జాగీరులోని పద్మశ్రీ హిల్స్ కాలనీలో వినీతా చౌదరికి చెందిన 600 గజాల ఓపెన్ ప్లాట్ను ఇతరులకు అమ్మారు నిందితులు. ఇమాన్యుయల్, నగేష్ అనే ఇద్దరు కలిసి దివాకర్ వర్మ అనే మరో వ్యక్తికి అనుకూలంగా పవర్ ఆఫ్ అటార్నీ రూపొందించారు. ఆ తర్వాత ఆ స్థలాన్ని సుభాష్ని అనే మరో వ్యక్తికి 63 లక్షలకు సేల్ డీడ్ను చేశారు. ఆ తర్వాత వల్లి అనే మరో వ్యక్తి మధ్యవర్తిత్వంలో 4.5 కోట్లు ఇతరులకు అమ్మారు. తాము మోసం పోయినట్లు గుర్తించిన బాధితులు పోలీసులకు ఫిర్యాదు చేయగా విచారణ చేపట్టి 7గురిని అరెస్ట్ చేశారు పోలీసులు.
ఓన్లీ ఫేస్ వాల్యూ మీద నమ్మకంగా చెప్తేనో లేకపోతే ఒక డాక్యుమెంట్స్ అన్ని కలర్ఫుల్గా చూపిస్తేనో కొనుక్కునే కంటే ముందు దాంట్లో క్లియర్గా వాళ్ళ అడ్రస్లు అవన్నీ ఉంటాయి. కొంచెం ఓపిక చేసుకొని ఆ అడ్రస్కి వెళ్ళి వెరిఫై చేసుకుంటేనే ఇన్ని కోట్ల రూపాయలు పెట్టి మోసపోరు అన్నట్టు. ఇప్పుడు మనం ఈ మధ్య కాలంలో చేసిన 4 పెద్ద అరెస్టులన్నీ కూడా ఇలాంటి ఫేక్ డాక్యుమెంట్లు నమ్మి తీసుకోవటం అన్నట్టు. ఆ వ్యక్తి వేసుకున్న బట్టలు, అతను కలిసే ప్లేస్, తర్వాత వాళ్ళు పెట్టే అపాయింట్మెంట్, వాళ్ళ పక్కన ఉన్న హంగామా చూసి వీళ్ళు చాలా పెద్ద ఫ్యామిలీ ఉన్నారు, వీళ్ళు కరెక్టే అని చెప్పి కొని మోసపోతున్నారు. పాయింట్ ఏంటంటే యాక్చువల్ ఒరిజినల్ ఓనర్ నుంచి 2-3 లింక్ డాక్యుమెంట్లు ఉంటే అందరి అడ్రస్లు కూడా దాంట్లో ఉంటాయి కాబట్టి ఆ జిరాక్స్లు ఇవ్వగానే వీళ్ళు లీగల్కి ఇచ్చారు. అదే లీగల్కి ఇచ్చిన వాళ్ళు ఒక 500 రూపాయలు పెడితే వాళ్ళ ఇంటి దాకా మోటార్ సైకిల్ వెళ్ళేది. అది వెరిఫై చేస్తే అసలు ఆ ఇంటి అడ్రస్ ఉందా, అసలు ఆ మనిషి ఉన్నాడా, నిజంగా ఆమె కెనడా ఉందా, ఇవన్నీ బేసిక్ మినిమం జాగ్రత్తలు తీసుకొని వెరిఫికేషన్ అనేది ఈ రోజు అవసరం అనిపిస్తా ఉంది. లేకపోతే మన దగ్గర నార్సింగి, రాజేంద్ర నగర్ ఈ ఏరియాలో ఎక్కువ ఈ కేసులు ఉంటాయి. ఇప్పుడు ఈ దీంట్లో ఈ 15 మందిలో అనిల్ అనేవాడు దీంట్లో ఈ డాక్యుమెంట్లు తయారు చేసుకొని వచ్చి వీళ్ళకి ఇవ్వటం జరిగింది. ప్లాన్ చేసిందేమో ఇమాన్యుయల్, తర్వాత నాగయ్య, తర్వాత దీంట్లో దివాకర్ వర్మ, సుభాష్ని, వీళ్ళందరేమో ట్రాన్సాక్షన్ లో ప్రాసెస్ లో ఉన్నారు. కొంతమంది బ్రోకర్స్ ఉన్నారు. ఈ బ్రోకర్స్ కూడా కీ రోల్ ప్లే చేస్తారు. వీళ్ళని చాలా మంది ఇప్పుడు అక్కడ ఏదైనా షాప్కి వెళ్తే సేల్స్ మ్యాన్ కనుక మన ఇంప్రెస్ చేసి ఏదో ఒకటి మనకి ఇచ్చినట్లు వీడు ఏం చేస్తుంటాడు, ఈ బ్రోకర్ నాకు ఇక్కడ మొత్తం తెలుసు, వీళ్ళు చాలా జెన్యున్ పార్టీ అన్నట్టు ప్రొజెక్ట్ చేస్తాడు. ఈ ఫేస్ వాల్యూ మీదనే వెళ్తేనే ఇదంతా అవుతుంది. దీంట్లో వలి అని చెప్పి ఒక బ్రోకరు, తర్వాత శివరాజ్ అనేవాడు, తర్వాత ఈ చంద్రమోహన్ అనేవాడు, వీళ్ళందరూ కూడా లోకల్లో రియల్టర్ గా చిన్న చిన్న ప్లాట్లు అమ్ముకునే వాళ్లే మీడియేటర్లుగా వాళ్ళ అన్నలుగా అట్లా పరిచయం అయిపోయి వీళ్ళు.
షాద్నగర్ మున్సిపాలిటీ ప్రశాంత్ నగర్లో గత నెల 26న జరిగిన చోరీ కేసును ఛేదించారు పోలీసులు. ప్రశాంత్ నగర్ కాలనీలో నివాసం ఉంటున్న నరసింహులు అనే వ్యక్తి ఇంట్లో చోరీ జరిగింది. నరసింహులు సొంతూరు వెళ్లిన టైంలో ఇంటి తాళాలు పగలగొట్టి 5 తులాల బంగారం, 10,000 రూపాయల నగదు దొంగతనానికి పాల్పడ్డారు నిందితులు. బాధితుల ఫిర్యాదుతో దర్యాప్తు చేసిన పోలీసులు మధ్యప్రదేశ్ రాష్ట్రానికి చెందిన ప్రదీప్, సూర్యవంశీ, అమిత్ చౌహాన్లను అరెస్ట్ చేశారు. నిందితులు బతుకుదెరువు కోసం చాక్లెట్ పరిశ్రమలో పనిచేస్తూ దొంగతనాలకు పాల్పడుతున్నారని తెలిపారు సిఐ విజయ్ కుమార్.
ఒక దరఖాస్తు ఇచ్చిండ్రు. ఏమనగా నర్సింహులు అనే తను ప్రశాంత్ నగర్ కాలనీ షాద్ నగర్, తాను 20వ తారీఖు 20 ఫిబ్రవరి 2025 నాడు తన కుటుంబంతో సహా తన తమ్ముని వివాహం గురించి తన గ్రామం నందిగామ మండలానికి వెళ్ళినాడని, తిరిగి 26 నాడు ఇంటికి వచ్చి చూసుకోగా తన ఇంటికి చేసిన తాళం పగలబట్టబడినదని తగు చర్యకై దరఖాస్తు ఇచ్చినాడు. ఇటు నేరం నంబర్ 212/25 under section 331 clause 4 305 BNS PS షాద్నగర్లో case నమోదు చేయడం జరిగింది. పరిశోధనలో భాగంగా ఈరోజు ఇటు కేసులో టెక్నికల్ ఎవిడెన్స్ ఆధారంగా క్రైమ్ టీం వాళ్ళు ఇద్దరు నేరస్తులను అరెస్ట్ చేయడం జరిగింది. వారు ప్రదీప్ సూర్యవంశీ మరియు అమిత్ చౌహాన్. వీళ్ళిద్దరూ మధ్యప్రదేశ్కు చెందిన వాళ్ళు. మన దగ్గరికి వాళ్ళ యొక్క వలస వచ్చేసి ఇక్కడ ప్రైవేట్ కంపెనీలో జాబ్ చేసుకుంటూ ఉంటున్నారు. వారు గత కొంతకాలంగా ఈ మద్యానికి బానిసై ఎలాంటి పనులు చేయకుండా ఈ దొంగతనాలకు అలవాటు పడడం. వీళ్ళ యొక్క ఎంపో ఏంటంటే డే టైంలో మొత్తం కాలనీలో వివిధ కాలనీల్లో తిరుగుతూ ఏ ఇంటికి తాళాలు ఉన్నాయనేది ఫస్ట్ గుర్తిస్తారు. అదే రోజు నైట్ ఎవరు లేని సమయంలో పోతారు. ఆ ఇంటి తాళాలు పగలగొట్టి ఈ లోపల ఉన్న విలువైన వస్తువులను బంగారం దొంగతనం చేయించుకుంటారు. వీరిని అరెస్ట్ చేసి వీరి వద్ద నుండి 1 గ్రామ్ గోల్డ్ అయినటువంటి చైన్ మరియు బ్లాక్ బీడ్ చైన్లు, 2 గాజులు మరియు వెండి సామాను, కొన్ని చిల్లర నగదు వీరి నుంచి.
సంగారెడ్డి జిల్లా అమీన్పూర్లో లేడీస్ హాస్టల్లో స్పై కెమెరాల కలకలం సృష్టించింది. అమీన్పూర్ మున్సిపాలిటీ పరిధిలోని కిష్టారెడ్డిపేటలో నిర్వహిస్తున్న లక్ష్మీ గర్ల్స్ హాస్టల్లో విద్యార్థినులు స్పై కెమెరా గుర్తించారు. స్టూడెంట్స్ ఫిర్యాదుతో కేసు నమోదు చేసుకున్న అమీన్పూర్ పోలీసులు నిందితుడిని అరెస్ట్ చేసి విచారిస్తున్నారు. కెమెరాలోని చిప్స్లో వీడియోలను పరిశీలిస్తున్నారు. యాదాద్రి భువనగిరి జిల్లా రామన్నపేట మండలం పల్లెవాడ ప్రభుత్వ ప్రాథమికోన్నత పాఠశాలలో టీచర్స్ డే వేడుకలు ఘనంగా జరిగాయి. విద్యార్థులే ఉపాధ్యాయులు, ఎమ్మెల్యే, కలెక్టర్, ఎంపీడీఓ, డీఈఓ, ఎంఈఓగా మారి స్వపరిపాలనా దినోత్సవం ఘనంగా జరుపుకున్నారు. కలెక్టర్గా అక్షిత, ఎమ్మెల్యేగా చరణ్, హెచ్ఎంగా సీతు, డీఈఓగా శివమణి వ్యవహరించారు. ఆ తర్వాత ప్రతిభ కనబరిచిన విద్యార్థులకు బహుమతులు అందజేశారు. విద్యార్థులే రేపటి పౌరులని, దేశ నిర్మాణంలో కీలకమని చెప్పారు పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు సుధారాణి. ఈ సందర్భంగా రామన్నపేట ఎంపీడీఓ యాకూబ్ నాయక్ పాఠశాలను సందర్శించారు. విద్యార్థులను అభినందించారు.
మాకు రోడ్డు కావాలి. రోడ్డు మంచి లేదు, అలాగే బస్సులు కూడా మంచి లేవు. దాంతోపాటు మా పాఠశాలకు ఒక కిచెన్ రూమ్, 2 క్లాస్ రూమ్లు కావాలి.
నీకు వచ్చా ఫస్ట్? వచ్చైతే మరి మంచిగా నేర్పియాలిగా. ఇతర అందులో కూడా వచ్చాడు వచ్చు టీచర్.
ప్రభుత్వ ఉద్యోగులు వారి బకాయిల కోసం తిరగాల్సిన పని లేదన్నారు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. గత బీఆర్ఎస్ సర్కారు ఉద్యోగులకు సంబంధించిన 5,000 కోట్ల బిల్లులు పెండింగ్లో పెట్టి వెళ్లిందని, గత 14 నెలల కాలంలో కొంత బకాయిలు జమ అయ్యాయని వివరించారు. ప్రజాప్రభుత్వం అధికారంలోకి వచ్చాక మొత్తం 10,000 కోట్ల బకాయిలను చెల్లించామని చెప్పారు. ప్రస్తుతం 8,000 కోట్ల బకాయిలు మిగిలి ఉన్నాయన్నారు. ఏప్రిల్ మాసం నుంచి ఎలాంటి బకాయిలు లేకుండా చూస్తామని తెలిపారు. సచివాలయంలో ప్రభుత్వ ఉద్యోగుల జేఏసీతో సమావేశమయ్యారు భట్టి. పెద్దపల్లి జిల్లాలో ఎల్లంపల్లి ప్రాజెక్టును సందర్శించిన ఎంపీ గడ్డం వంశీకృష్ణ ప్రాజెక్టులో నిల్వ ఉన్న నీటి మట్టంతో పాటు ప్రాజెక్టు స్థితిగతులను అధికారులను అడిగి తెలుసుకున్నారు. వేసవి కాలంలో రైతులకు సాగు, త్రాగునీటి ఇబ్బందులు తలెత్తకుండా చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. కాకా ఆశయాలకు అనుగుణంగా నిర్మించిన ఎల్లంపల్లి ప్రాజెక్టుతో ఆయన కల సాకారమైనందుకు సంతోషంగా ఉందన్నారు MP Vamsikrishna.
Yellampalli project visit చేయడం జరుగుతుంది. చాలా వరకు పంటలకు ఇబ్బంది కలుగుతున్నది, పంటలు ఎండిపోతున్నాయని చెప్పి నాకు ఫోన్లు వచ్చినాయి. చాలామంది రైతులు ఇబ్బందులు ఉన్నారని చెప్పి ఫోన్లు వచ్చినాయి. ఇక్కడికి వచ్చి అధికారులతో కూడా మాట్లాడడం జరిగింది. ఇప్పుడు వచ్చే వేసవి కాలంలో పంటల కోసము వాటర్ సప్లై ఎట్లా ఉంటుంది, అరేంజ్మెంట్స్ ఎట్లా చేస్తారో, దాదాపు ఒక 10 TMC వరకు రిక్వైర్మెంట్ ఉంటుందని చెప్పి చెప్తున్నారు వాళ్ళు. వాళ్ళు ప్రిపేర్డ్ ఉన్నాము, మేము అన్నీ చూసుకుంటాం సార్ అని చెప్పి వాళ్ళు ఇప్పుడే కన్ఫర్మేషన్ చేసినారు. అయినప్పటికీ కూడా లాస్ట్ ఇయర్ ఎట్లయితే గూడెం ప్రాంతాలలో, వెల్గటూరు, పెద్దపల్లి ప్రాంతాల్లో ఏదైతే నీటి సమస్య వచ్చిందో, ఈ సంవత్సరం అట్లా కాకుండా మంచి అరేంజ్మెంట్స్ చేసుకొని ఏర్పాట్లు చేసి సాగునీటి మరి తాగునీటి కూడా సమస్యలు రాకుండా చూసుకోవాలని చెప్పి అధికారులతో మాట్లాడడం జరిగింది. ఎల్లంపల్లి ప్రాజెక్టు గురించి ఎప్పుడు మాట్లాడితే కూడా కాకా వెంకటస్వామి గారు గురించి యాద్ చేసుకోవాలి. ఎందుకంటే ఎల్లంపల్లి ప్రాజెక్ట్ కోసం వారు ఎంతో కృషి చేసి అప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారితో కూడా పోరాడి మరీ ఇక్కడ ప్రాజెక్ట్ రావాలి, ప్రాజెక్ట్ స్థాపించాలని చెప్పి వారు ఎంతో కృషి చేసినారు. ఏదైతే వారు కరగన్నారో ఎల్లంపల్లి ప్రాజెక్ట్ వస్తే ఇక్కడ రైతులకు మంచి జరుగుతుంది, తాగునీటి సాగునీటి సమస్యలు ఉండవని చెప్పి ఏదైతే వారు కనున్నారో అది నిజంగా రైతులకు ఒక సహకారంగా ఉండాలని చెప్పి.
యూకే లండన్లోని కెంటన్ హాల్లో ఎన్ఆర్ఐ మహిళలు అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. యూకేలోని పలు ప్రాంతాల నుంచి 300 మందికి పైగా తెలుగు మహిళలు పాల్గొన్నారు. ఆటపాటలు, లైవ్ బ్యాండ్, తెలుగు భోజనంతో పాటు చారిటీ ప్రోగ్రాం ఏర్పాటు చేశారు. యూకేలో భారతీయులకు సహాయం అందించేందుకు తెలుగు లేడీస్ యూకే అనే ఫేస్బుక్ గ్రూప్ ఏర్పాటు చేశారు శ్రీదేవి. ఈ గ్రూప్లో 5,000కు పైగా తెలుగు మహిళలు ఉన్నారన్నారు. యూకేకు వచ్చిన మహిళలకు సూచనలు, సలహాలు ఇస్తూ విద్య, వైద్యం, ఉద్యోగ విషయాల్లో సహాయం అందిస్తున్నామని తెలిపారు శ్రీదేవి.
మెడ పట్టి గొంతు పిసికి కాల పెట్టాలి. నేను చెప్పేది.
జీహెచ్ఎంసీ హెడ్ ఆఫీస్లో అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలు గ్రాండ్గా జరిగాయి. బల్దియా మేయర్, డిప్యూటీ మేయర్, అధికారులు, ఉద్యోగులతో పాటు కార్మికులు వేడుకల్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా మహిళా ఉద్యోగులు ఆటపాటలతో సందడి చేశారు. హెడ్ ఆఫీస్తో పాటు జోనల్, సర్కిల్ ఆఫీసుల నుంచి మహిళా ఉద్యోగులు పాల్గొన్నారు. మహిళలు అన్ని రంగాల్లో అభివృద్ధి చెందాలన్నారు వక్తలు.
అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా జీహెచ్ఎంసీ ప్రధాన కార్యాలయంలో వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని deputy mayor Mothe Srilatha, commissioner Ilambarthi, ఇతర మహిళా ఉన్నతాధికారులతో కలిసి మేయర్ విజయలక్ష్మి జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా మహిళలందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. పలు రంగాల్లో విజయాలు సాధించిన మహిళా మణులను స్ఫూర్తిగా తీసుకోవాలన్నారు మేయర్ విజయలక్ష్మి. ప్రతి మహిళలో నైపుణ్యం ఉంటుందని, దానికి మెరుగుపెట్టి రాణించాలని పిలుపునిచ్చారు. ప్రతి ఇంటిలో తల్లి తన పిల్లలకు చదువు, సంస్కారంతో పాటు సమాజంలో ఏ విధంగా నడుచుకోవాలో నేర్పాలని సూచించారు మేయర్.
ప్రతి ఒక్క మహిళని నేను కోరుకునేది ఏంటంటే మీరు స్ట్రాంగ్ ఉండాలి. Every mother, let it be sanitation అయినా పర్వాలే, ఒక తల్లి తల్లియే, ఒక బిడ్డకి తల్లి తల్లియే. కొన్ని రూల్స్ ఉంటాయి, కొన్ని ఆమె పెద్ద ఐఏఎస్ ఆఫీసర్ కూడా ఉండొచ్చు. ఇప్పుడు ఈ సార్ చెప్పిండ్రు కదా కమిషనర్, వాళ్ళ అమ్మ ఎంత కష్టపడేది, కానీ ఈరోజు అంత కష్టపడి ఈయన అంత వాళ్ళ అమ్మని అంత కష్టపడి చూసి ఈరోజు ఆయన ఐఏఎస్ ఆఫీసర్ అయిండు, ఇవాళ ఐఏఎస్ ఆఫీసర్ అయిండు. ప్రతి పిల్లలు అట్లా ఆలోచించారు, అరే మా అమ్మ గడిస్తుంది, మా అమ్మ చేస్తుంది కదా, నేను ఫోన్లు యూజ్ చేస్తారా, కొత్త బట్టలు వేస్తాయి. అట్లా కాదు, మీరు ఇచ్చేది మీరు ఇవ్వాలి. అట్ the same time ఆ డిసిప్లిన్ ఒకటి మాత్రం నేర్పియాలి.
మహిళలు ఐక్యంగా ఉన్నప్పుడే ఏదైనా సాధించగలుగుతామన్నారు జీహెచ్ఎంసీ డిప్యూటీ మేయర్ మోత శ్రీలత. మహిళలు తమ ఆరోగ్య విషయంలో శ్రద్ధ తీసుకోవాలన్నారు. మహిళ హెల్దీగా ఉంటేనే కుటుంబం, సమాజం బాగుంటుందన్నారు మోత శ్రీలత.
నిజంగా ఈ 5 ఇయర్స్ నుంచి మీతో జరుపుకున్న ఉమెన్స్ డే నాకు ఒక మెమరబుల్గా ఉంది. ఒక జిహెచ్ఎంసీలో అందరు ఆఫీసర్స్ మధ్యలో మేయర్ గారితో అంటే ఒక మంచి మెమరబుల్గా నా జీవితంలో రాజకీయంలో చాలా ఆనందంగా ఉన్న విషయాలంటే ఈ 5 ఇయర్స్ మీతో కలిసి పనిచేసినందుకు నిజంగా చాలా సంతోషంగా ఉంది. ఒక చిన్న కోరిక, ఈ 1 ఇయర్ కూడా వీలైతే మా శానిటేషన్ సిబ్బందికి ఇంకా కొన్ని మంచి సౌకర్యాలు కల్పించాలని ప్రభుత్వం తరపున సీఎం రేవంత్ రెడ్డి గారి దగ్గరికి మేయర్ గారు నేను కలిసి మీకు ఏదైనా ఒక చిన్నది చేయాలనేది మా కోరిక. దయచేసి మా వల్ల అయితే ఈ 1 ఇయర్లో అదొకటి ట్రై చేద్దాం అనుకుంటున్నాం.
సమాజంలో మహిళలు కీలక పాత్ర పోషిస్తున్నారన్నారు జీహెచ్ఎంసీ కమిషనర్ ఇలంబర్తి. ఇంటి నిర్వహణ నుంచి పెద్ద సంస్థలు నిర్వహించడం వరకు మహిళలు సక్సెస్ అవుతున్నారన్నారు. జీహెచ్ఎంసీలో మహిళలకు అవసరమైన అన్ని వసతులు కల్పిస్తున్నామన్నారు. మహిళలు మరింత ఉన్నతంగా ఎదిగి సమాజాభివృద్ధిలో భాగస్వాములు కావాలని సూచించారు కమిషనర్ ఇలంబర్తి.
ఉమెన్కి ఇప్పుడు ఎస్హెచ్జి అయినా, తర్వాత మన యూసీడీ, మన అడిషనల్ కమిషనర్ యూసీడీ వింగ్ ఉంది. దాంట్లో రుణాలైనా, మిగతా క్యాంటీన్స్, తర్వాత మిగతా బిజినెస్కైనా మన చాలా సపోర్ట్లు చేస్తూ ఉన్నాం. ఎవరి మన we have separate additional commissioner UCD మనకి వింగ్ ఉంది ఇక్కడ. దాంట్లో అర్బన్ కమ్యూనిటీ డెవలప్మెంట్ డిపార్ట్మెంట్ అనేది చాలా పెద్ద డిపార్ట్మెంట్. దాంట్లో చాలామంది మనకి గ్రూప్స్, ఉమెన్ లోన్, తర్వాత బిజినెస్, ఇవన్నీ కూడా సిటీ మొత్తం చాలా బాగా మనం బాగా చేస్తున్నాం. సో ఉమెన్ అనేది మనము ఈ ఉమెన్స్ డేలో we are remembering all of them. So I wish once again all the women who are staff as well as the part of SHGs and part of the city, ఎవరికి అందరికీ కూడా on this day, Women's Day, I wish.
GHMC సర్కిల్లో ఉత్తమ సేవలు అందించిన మహిళా శానిటరీ వర్కర్లను సన్మానించారు మేయర్. అనంతరం మహిళా ఉద్యోగులకు నిర్వహించిన వివిధ పోటీల్లో గెలుపొందిన వారికి బహుమతులు అందించారు.
సమాజంలోని ప్రతి ఆడపిల్ల మన ఇంటి ఆడపిల్లలా భావిస్తే మహిళలు సురక్షితంగా ఉంటారన్నారు women commission chairman Nerella Sharada. Nampally Potti Sriramulu Telugu విశ్వవిద్యాలయంలో Telangana state government women pensioners forum ఆధ్వర్యంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవం నిర్వహించారు. నేటికి మహిళలు సమానత్వం కోసం పోరాటం చేస్తున్నారని అన్నారు సాంస్కృతిక కళాసారథి చైర్మన్ వెన్నెల. రిటైర్డ్ ఉద్యోగులకు ప్రభుత్వం హెల్త్ కార్డ్స్ ఇవ్వాలని కోరారు ఆ సంస్థ చైర్మన్ ఉమా. సమాజంలో స్త్రీల పరిస్థితులపై ప్రదర్శించిన సాంస్కృతిక కార్యక్రమాలు అందరినీ ఆకట్టుకున్నాయి.
స్వాగతం. నవరస శోభిత ప్రాంగణమునకు సరస హృదయులకు స్వాగతం. పూజ్యులు విజ్ఞులు కళా బంధువులు శ్రోతలందరికీ స్వాగతం. సుందరం సుమధురం నేటి సంబరం శుభకరం.
నీకు నిండు దీపాలు మాకు అందివ్వు అమ్మా నిండు దీవెనలు. తెలంగాణ తల్లి నీకు నిండు దీపాలు మాకు అందివ్వు అమ్మా నిండు దీవెనలు.
ఉత్సాహం చూపి ముందుకెళ్ళమని చెప్పినా కూడా వాళ్ళ కన్న తల్లిదండ్రులు కానివ్వండి, సెల్ఫ్గా వాళ్ళు ఆలోచించుకోవడం కానివ్వండి, వచ్చిన రోజు మాత్రమే మన తెలంగాణ బంగారు తెలంగాణ అవుతుంది. ఏ ప్రభుత్వం మీదనో ఇంకెవరి మీదనో డిపెండ్ కాకుండా సెల్ఫ్ మన దాని మీద, మన కాళ్ళ మీద, మన చేతుల మీద బతకగలిగిన నాడే బంగారు తెలంగాణ అవుతుంది. అది మాత్రం ప్రతి ఒక్కరు ఆలోచించాల్సిందిగా కోరుకుంటున్నాను.
మహిళల గురించి మాట్లాడవలసిన ఆవశ్యకత ఎంతగానో ఉంది. అట్లాగే సాహసం, ధైర్యం, ప్రతిఘటన, చైతన్యం, ఆత్మవిశ్వాసం, శక్తి, సామర్థ్యత, కష్టాలను ఎదిరించి విజయ కేతనాలను అందుకొని విజయ జెండాలను ఎగిరేసి తమ కోసం కాదు, తమ ప్రజల కోసం, తమ మహిళా మనుల కోసమని జీవితాలను అంకితం చేసిన మన తెలంగాణ వీర వనితలను మళ్ళొకసారి గుర్తు చేసుకోవాల్సిందిగా నేను వాళ్ళ పేర్లను చిన్నగా చదువుతున్నాను. చాకలి ఐలమ్మ గారు, ఈశ్వరిబాయి గారు, సదా లక్ష్మి గారు, మల్లు స్వరాజ్యం గారు, దుర్గాబాయి దేశ్ముఖ్ గారు, ఆరుట్ల కమలాదేవి గారు, అట్లాగే బెల్లి లలితక్క గారు, ఇంకా చెప్పుకుంటూ పోతే మన విమలక్క, మన ఉమా అత్తమ్మ, అట్లాగే ఇక్కడ చైర్పర్సన్ గారున్న శారదక్క, ఎంతో మంది తెలంగాణ ఉద్యమంలో భాగమైనాము.
మహిళా దినోత్సవం అనగానే స్టేజ్ మీద మహిళలందరూ కూర్చొని, పురుషులందరూ ఎక్కడో మూలకు కూర్చొని వీళ్ళ కార్యక్రమం ఒకటి జరుగుతుంది అనే స్థాయి నుండి మాకన్నా ఎక్కువ మీరే ఇక్కడ కూర్చున్నారు చూడండి. అది కూడా సంతోషకరమైనటువంటి విషయం. అది బాధాకరమైనటువంటి విషయం కాదు, సంతోషకరమైనటువంటి విషయం. ఎందుకంటే నేను పర్సనల్గా కోరుకునేది అదే ఉంటది. మహిళా దినోత్సవము అంటే కేవలం మహిళలు కూర్చొని మాట్లాడుకోవడానికి కాదు, ప్రతిరోజు మహిళా దినోత్సవం. కానీ ఈ రోజు ఒక రోజు అనేది ఈ నెలలో ఎందుకు పెట్టుకున్నాము అంటే, ఎంత మహిళలు బయటకొచ్చి అన్ని రంగాలలో ముందుకు వెళ్ళినా కూడా సమస్య అనేది ప్రతి చోట ఉంది. సో ఆ సమస్య ఏంటి అనేటువంటి ఆ సమస్యలన్నింటినీ ఒక వేదిక పైన కూర్చొని ఆ సమస్యలన్నింటినీ గుర్తించి వాటికి పరిష్కారం ఏంటి అని పరిష్కార దిశగా.
ఇటీవల మంత్రి కొండా సురేఖ పెంపుడు కుక్క గుండెపోటుతో మరణించింది. దీంతో పెట్ డాగ్స్కు వచ్చే రోగాలపై చర్చ జరుగుతోంది. హార్ట్ స్ట్రోక్తో పాటు ఇంకేమి రోగాలు వస్తాయోనని ఆందోళన చెందుతున్నారు డాగ్ లవర్స్. అయితే కుక్కలకు రకరకాల రోగాలు వస్తాయంటున్నారు వెటర్నరీ డాక్టర్లు. చిన్నపిల్లలను పెంచినట్టుగానే పెట్ డాగ్స్ను చూసుకోవాలని సూచిస్తున్న డాక్టర్ మెల్సీతో శ్రీశైలం ఫేస్ టు ఫేస్.
సాధారణంగా మనుషులకు ఏదైనా రోగం వస్తేనో ఏదైనా ఇబ్బంది అయితే బయటకు చెప్పగలుగుతారు, కానీ పెంచుకున్న కుక్కలకు ఏదైనా ఇబ్బంది అయితే చెప్పలేవు. మరి అప్పుడు ఎట్లా? సాధారణంగా మనుషులకు గుండెపోటు ఇట్లాంటి రోగాలు వస్తాయి, మరి కుక్కలకు అంటే పెంచుకునే కుక్కలకు ఎట్లాంటి రోగాలు వస్తాయి? ఒకవేళ వస్తే వాటిని ఎట్లా సంరక్షిస్తారు? ఇట్లాంటి అంశాలని మనం డాక్టర్ డాగ్ సంబంధించినటువంటి డాక్టర్ మెల్సీ గారు ఉన్నారు, ఆమెను అడిగి తెలుసుకుందాం. ముందుగా అసలు ఈ పెంపుడుకు సంబంధించి కుక్కల్లో ఎట్లాంటి రోగాలు వస్తాయి?
నమస్తే అండి, నేను డాక్టర్ మెల్సీ. మనిషికి ఎన్ని వస్తాయో పెట్స్కి అన్ని డాగ్స్కి క్యాట్స్ కూడా వస్తాయండి. మనం చూసుకునే దాన్ని బట్టి ఏంటంటే ప్రికాషనరీగా ఉంటాయి. ఈవెన్ వ్యాక్సిన్స్ కానీ, వ్యాక్సిన్స్ వేయకపోతే చాలా డిసీజ్లు వస్తాయి, లైక్ కెనైన్ డిస్టెంపర్ కానీ లెప్టోస్పైరా. ఇవి వ్యాక్సిన్స్ వల్ల not only మన పెట్స్కే కాకుండా మనకు కూడా రాకుండా ఉంటాయి. అంటే జునోటిక్ అంటారు, అంటే కొన్ని డిసీజ్ వాటి నుంచి మనకి హ్యూమన్స్ కూడా వస్తాయి. సో వాటి హెల్త్ అంటే ఫస్ట్ స్టేజ్ ఏంటంటే వ్యాక్సినేషన్ వేయాలి. మళ్ళీ ఇంకేంటంటే ఇప్పుడు సమ్మర్ సీజన్లో ఏంటంటే ఎక్కువ టిక్స్, పిడుగులు అంటారు. ఆ పిడుగులు అన్నీ పడి చాలా లోపల ఇంటర్నల్గా టిక్ ఫీవర్ కండిషన్లో వస్తాయి. సో అన్నీ కూడా ప్రికాషనరీగా చూసుకోవాలి. అవి మాట్లాడలేవు, చెప్పలేవు, కానీ బట్ అవి సిమ్టమ్స్ చూపిస్తాయి. ఒక పూట తినకపోవడం, అన్ఈజీగా ఉండడం, డల్గా ఉండడం. సో అవన్నీ చూస్తే ఏదో వాడు ఏదో సఫర్ అవుతున్నాడు. సో వెంటనే ఇమీడియట్గా మీరు హాస్పిటల్కి వచ్చి డాక్టర్ని కన్సల్ట్ అయితే వాళ్ళు చెక్ చేసి అదేంటి ప్రాబ్లం అనేది మీకు క్లారిటీగా చెప్తారు.
ఏమేమి రోగాలు వస్తుంటాయండి? మామూలుగా మనుషులకు గుండె జబ్బులు అట్లా వస్తాయి కదా, వీటికి కూడా ఉంటాయి అట్లా?
గుండె జబ్బులు అన్నీ వస్తాయండి. హార్ట్ ఇష్యూస్ వస్తాయి, లివర్ హెపటైటిస్ ఉండిద్ది, chronic kidney disease, acute kidney డిసీజ్లు వస్తాయి, డయాబెటీస్ ఉండిద్ది, అన్నీ ఉంటాయండి. చూసుకోవాలి. సిమ్టమ్స్ అనేది చూపిస్తాయి. కొన్ని వామిటింగ్ చేస్తూ ఉంటాయి. వామిటింగ్ అంటే దానివల్ల చాలా రీజన్స్ ఉంటాయి. మేబీ ఐదర్ కిడ్నీ ఇష్యూ అయ్యి ఉండొచ్చు, టిక్ ఫీవర్ అయ్యి ఉండొచ్చు, బ్లడ్ అనేది బ్లడ్ వస్తుండిద్ది, యూరిన్లో బ్లడ్ ఉండిద్ది, మోషన్లో బ్లడ్ ఉండిద్ది. అంటే చాలా రీజన్స్ వెనకాల డీవార్మింగ్ ఉండిద్ది, అంటే డీవార్మింగ్ చేయకపోవడం టైంలో, లేకపోతే టిక్ ఫీవర్ వల్ల, ప్లేట్లెట్స్ డ్రాప్ డౌన్ అవ్వడం వల్ల, చాలా రీజన్స్తో ఉంటాయి. ఇలా చాలా డిసీజ్లు ఉంటాయి. ఇప్పుడంటే ఓవర్ అబ్యూస్గా ఉంటాయి. అంటే మనం ప్రేమతో మన పిల్లలకి పెట్టేలాగా ఓవర్గా ఫీడ్ చేసేస్తాం. దానివల్ల ఏంటి అబేస్గా అయిపోద్ది. ఒబేస్ అయిపోతే ఏమండి, కీళ్ళలో నొప్పులు, సరిగ్గా నడవలేకపోవడం, సో ఆర్థరైటిస్ ఇష్యూస్ వస్తాయి. కొన్ని ఏంటంటే ఎక్కువ జంప్ చేస్తాయి చిన్న పెట్స్ కానీ, పైన సోఫా నుంచి జంప్ చేస్తుంటే డిస్ప్లేస్ అయిపోతూ ఉంటాయి, ఫ్రాక్చర్స్ అవుతూ ఉంటాయి, చాలా ప్రాబ్లమ్స్ అనేవి వస్తూ ఉంటాయి. మనం కేర్ఫుల్గా చూసుకోవాలి. సో ఎంతైనా పెట్ అనేది మన ఇంట్లో చిన్న పాపలాగా, సో అట్మోస్ట్ కేర్ అనేది నెసెసరీ అండి.
అంటే మన ఇండియన్ బ్రీడ్కును లేకపోతే ఇంటర్నేషనల్ బ్రీడ్కి ఏమైనా డిఫరెన్స్ ఉంటుందా అండి? అంటే ఇంటర్నేషనల్ బ్రీడ్ తొందరగా ఏమన్నా వాటికి డిసీజ్ అటాక్ అవుతాయా?
అలా అని మనం ఏం చెప్పలేమండి. ఏంటంటే స్ట్రే డాగ్స్కి they are not vaccinated, but they are ఇవంటే వ్యాక్సిన్ ఇమ్యూన్గా కూడా ఉంటాయి. అలా డిఫరెన్స్ అని ఏం లేదు, అన్నిటికీ కూడా డిసీజ్లు వస్తాయి. ఈవెన్ స్ట్రే డాగ్స్ కూడా వస్తాయి, వాటికి కేర్ చేసుకోరు. మనం కేర్ చేసుకుంటాం కాబట్టి మనం అన్ని డయాగ్నోస్ స్క్రీనింగ్ చేసి వాటికి ఏ డిసీజ్ ఉందని మనం ముందుగానే చెప్పగలుగుతాం. ఈవెన్ స్ట్రే డాగ్స్ కూడా ఇప్పుడు వ్యాక్సిన్ లేకుండా అవన్నీ కూడా చాలా కెనైన్ డిస్టెంపర్స్, రేబీస్తో చాలా సఫర్ అయ్యి చనిపోతున్నాయి. అందుకనేసే ఎప్పుడైనా డాగ్ బైట్ అయిన, స్ట్రే డాగ్స్తో బైట్ అయినప్పుడు ఇమీడియట్గా మీరు హాస్పిటల్ని కన్సల్ట్ అయ్యి డాక్టర్ ప్రిస్క్రైబ్ చేస్తారు. పోస్ట్ డాగ్ బైట్ షెడ్యూల్ అని ఉండిద్ది, ఏఆర్వి షెడ్యూల్. సో అవనేవి ఫైవ్ రేబీస్ షాట్స్ అనేవి ఇవ్వాలి. ఇన్ టైంలో తీసుకొచ్చి డాక్టర్ని కన్సల్ట్ అవ్వండి.
అంటే ఈ చిన్న పిల్లలకి ఈ డాగ్స్కి ఏమన్నా డిఫరెన్స్ ఉంటుందా, లేకపోతే సేమ్ సిమిలారిటీస్ ఏమైనా ఉంటాయా?
ఆబ్వియస్గా సేమ్ చిన్నపిల్లలేనండి, అవి వాళ్ళు ఏం మాట్లాడలేరు, ఇవి మాట్లాడలేరు. ఏంటంటే వీటి బిహేవియర్తోనే మనమే అర్థం చేసుకొని తీసుకొస్తే సరైన డయాగ్నోసిస్ ప్రాపర్గా అయ్యి ఉంటే డాక్టర్ can వాళ్ళు చెప్పేస్తారండి.
అంటే ఇప్పుడు వీటికి సంబంధించి ఎట్లాంటి ప్రికాషన్స్ తీసుకోవాలి, ఫుడ్కి సంబంధించి కానీ లేకపోతే ఇంకొకటి సంబంధించి ఎట్లాంటివి ఉండాలి?
ఎప్పుడైనా కానీ మనం డాక్టర్తో రెగ్యులర్ కాంటాక్ట్లో ఉండాలి, వాళ్ళు చెప్పే అడ్వైస్ని ఫాలో అవ్వాలి. వాళ్ళు చెప్తారు according to their body weight ఎంత టైం ఫుడ్ ఇవ్వాలి, ఎన్నిసార్లు ఫుడ్ ఇవ్వాలి. ఓవర్గా ఫుడ్ ఇచ్చినా కూడా ఒబేస్ అయిపోయి చాలా రోగాలకు అయిద్ది. ఇప్పుడు చికెన్ అనేది కదా ఓవర్గా పెట్టకూడదు. According to their body weight ఎన్ని టైమ్స్ ఇవ్వాలి వీక్లో అనేది అన్నీ కూడా వాళ్ళు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఏది కూడా అతిగా ఇచ్చినా కానీ చాలా చాలా ఇది. కొన్ని ఫుడ్స్ అవాయిడ్ చేయాలి, ఎస్పెషల్లీ ఏ గ్రేప్స్ కానీ డ్రై ఫ్రూట్స్, చాక్లెట్స్ అనేవి అవాయిడ్ చేయాలి. ఫ్రూట్స్ ఇవ్వచ్చు మనం, ఇంకా కర్డ్ ఇవ్వచ్చు, అండ్ ఈవెన్ పెడిగ్రీ ఏమైతే ఉంటాయో డాక్టర్ మీకు అన్నీ కూడా ప్రిస్క్రైబ్ చేస్తారు. సో అకార్డింగ్ టు that మీరు అనేవి ఫాలో అయితే it will be good.
చూశారు కదండి, అంటే జనరల్గా మనుషులకు ఎట్లాంటి రోగాలు అయితే వస్తాయో అట్లాంటి రోగాలే ఈ పెంపుడు కుక్కల్లో కూడా ఉంటాయి, అంటే పెట్స్లో కూడా ఉంటాయని. కాబట్టి తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ఏదైనా సిమ్టమ్ అంటే ఇబ్బంది ఉన్నప్పుడు సిమ్టమ్ను చూసి గుర్తుపట్టి వెంటనే హాస్పిటల్కి తీసుకొస్తే వాటిని రక్షించేటువంటి అవకాశం ఉంటుందని చెప్పి డాక్టర్ మెల్సీ గారు చెప్తున్నారు. కెమెరామెన్ సిద్దిక్తో శ్రీశైలం, V6 news, Hyderabad.
రాష్ట్ర ప్రభుత్వం మహిళలను ఆర్థికంగా అభివృద్ధి చేసేందుకు 20 రకాల బిజినెస్లను అందుబాటులోకి తెచ్చిందన్నారు మంత్రి Seethakka. ఆదివాసీ మహిళల జీవితాల మూలాలను వెలికితీసి ఫోటో ఫ్రేమ్లో బంధించడం గొప్ప విషయమన్నారు. హైదరాబాద్ రవీంద్ర భారతిలో ఏర్పాటు చేసిన ఫోటో ఎగ్జిబిషన్ను Seethakka ప్రారంభించారు. అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా గిరిజన మహిళల సాంప్రదాయాలు, పండుగలకు సంబంధించిన ఎగ్జిబిషన్ ఏర్పాటు చేశామన్నారు నిర్వాహకులు.
యొక్క అంతర్జాతీయ దినోత్సవాన్ని పురస్కరించుకొని ఈ యొక్క ఎగ్జిబిషన్ లో కూడా, ట్రైబల్ ఎగ్జిబిషన్ లో కూడా అర్జున్ గారు ఎక్కువ మహిళల ఫొటోస్ పెట్టడం జరిగింది. అదేవిధంగా సాంప్రదాయాలను కూడా పెట్టడం జరిగింది. ఆడవాళ్ళ యొక్క అందము ఆనందమే కాదు, వాళ్ళ యొక్క శక్తి సామర్థ్యాలను కూడా ఈ యొక్క అంతర్జాతీయ మహిళా దినోత్సవం చర్చకు పెట్టింది. ఒకప్పుడు వాస్తవానికి సమాన పనికి సమాన వేతనం లేక, గుర్తింపు లేక అనేక కర్మాగారాల్లో అణగారిపోయినటువంటి మహిళలందరినీ ఏకతాటి మీదకి తీసుకొచ్చి మరి కమ్యూనిస్టు నాయకురాలు క్లారా జెట్కిన్ గారు ప్రతిపాదించినటువంటి ఒక సమావేశం యొక్క ఏదైతే ఉందో అక్కడ మూలాల నుంచి వచ్చింది అంతర్జాతీయ మహిళా దినోత్సవం. కానీ రాను రాను అది ఎవరికి నచ్చినట్టుగా వాళ్ళు మాట్లాడుతున్నారు. కానీ అంతిమంగా అంతర్జాతీయ మహిళా దినోత్సవం రావడానికి మాత్రం శ్రామిక మహిళల హక్కుల కోసం ఈ యొక్క దినోత్సవాన్ని ఐక్యరాజ్య సమితి గుర్తించుకొని ప్రకటించడం జరిగింది. కాబట్టి ఇప్పుడు కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా మేము మహిళలకు ఆర్థికంగా అన్ని రంగాలలో ఎదిగించే విధంగా వాళ్ళను ప్రోత్సహించాలని ఒక 20 రకాల బిజినెస్లను వాళ్లకు సపోర్ట్ చేస్తూ ఎంకరేజ్ చేస్తూ.